Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు పురపాలక సంఘ వైస్ చైర్మన్గా షేక్ వజీరుద్దీన్ ఏకగ్రీవంగా ఎన్నిక. నిడదవోలు పురపాలక సంఘం వైస్ చైర్మన్ ఎన్నికల ప్రక్రియను ఎన్నికల ప్రిసైడింగ్ అధికారి ఏ Durgesh ఆధ్వర్యంలో నిడదవోలు పురపాలక సంఘ కార్యాలయం నందు నిర్వహించారు. రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైసీపీకి సీనియర్ కౌన్సిలర్గా ఉన్న షేక్ వజీరుద్దీన్ నేడు జనసేన తీర్థం పుచ్చుకోవడంతో మంత్రి కందుల Durgesh సమక్షంలో ఆయన వైస్ చైర్మన్గా ఎన్నికయ్యారు. షేక్ వజీరుద్దీన్ కు అన్ని వర్గాల నుండి మద్దతు రావడంతో ఆయన నిడదవోలు మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జనం జనసేన కైవసం చేసుకున్న మున్సిపాలిటీగా నిడదవోలు మున్సిపాలిటీ చరిత్రకెక్కింది. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల Durgesh మాట్లాడుతూ నిడదవోలు పురపాలక సంఘంలో కూటమి విజయం సంపూర్ణమైందని మంత్రి కందుల Durgesh ఆనందాన్ని వ్యక్తం చేశారు. నిడదవోలు పట్టణంలో అత్యధిక సంఖ్యలో ఉన్న ముస్లిం మైనార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వజీర్ వైస్ చైర్మన్ గా ఎంపిక కావడం సంతోషంగా ఉందన్నారు. రాజకీయ నేపథ్య కుటుంబం నుండి వచ్చిన వజీర్కు రాజకీయాలపై స్పష్టమైన అవగాహన ఉందన్నారు. ప్రజలకు సేవ చేయాలనుకున్న వ్యక్తిని వైస్ చైర్మన్ గా ఎంపిక చేసుకోవడం గర్వకారణమన్నారు. పట్టణంలోని ముస్లిం మైనార్టీల ప్రయోజనాలు కాపాడాలని వజీర్కు మంత్రి Durgesh సూచించారు. కూటమి ఆశయాలను ప్రజలకు తీసుకెళ్లాలని, జనసేన పార్టీని సంస్థాగతంగా బలపరిచేలా పనిచేయాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా నిడదవోలు మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ గా పదవిని కూడా గిఫ్ట్గా ఇచ్చామని అన్నారు. షేక్ వజీరుద్దీన్ వైస్ చైర్మన్ గా ఎన్నిక కావడంతో జనసేన కార్యకర్తల్లో, నాయకుల్లో నూతన ఉత్తేజం మొదలైంది. ఈ కార్యక్రమంలో Kovvur R D O Sushmita Rani, J C Chinnarayudu, municipal commissioner T L Krishnaveni తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ముందుకెళ్ళకో రాము. Big breaking.
ఆ ఎన్నిక ప్రతిపాదించిన పేర్లు మరి వార్డు మెంబర్లు దగ్గర గట్టి చదువుతాం. చదివి చేతులు ఎత్తుంచినట్టయితే కనుక దాన్ని రికార్డ్ చేస్తాం. ఎప్పుడైతే ఇద్దరు అభ్యర్థులు వచ్చినప్పుడు మనకి ఈ విప్పు ఏం రాలేదు కాబట్టి ఇప్పుడు ఈ పదకొండు గంటలు మనం ఆల్రెడీ ఒక టెన్ పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు వెయిట్ చేస్తున్నాం. ఇప్పటికి టోటల్గా ఎంతమంది వచ్చారని చెప్పేసి ఒకసారి వెంకటేష్ గారు పేర్లు చదవాల్సిందిగా కోరుతున్నాం.
బై.
ఇదిగోండి.
శ్రీ కందుల లక్ష్మీ దుర్గేష్ ప్రసాద్ గారు ex officio member, Shri Kopireddy Srinivas గారు ఒకటో వార్డు మెంబర్, మహమ్మద్ శ్రీమతి మహమ్మద్ షకీరా బేగం గారు మూడో వార్డు మెంబర్, శ్రీమతి గంగుల వెంకటలక్ష్మి గారు నాలుగో వార్డు మెంబర్, కుమారి పువ్వుల రతీదేవి గారు ఆరో వార్డు మెంబర్, ముంగండ శ్రీమతి ముంగండ మాణిక్యమాల గారు ఏడో వార్డు మెంబర్, శ్రీమతి గుర్రం శాంతిశ్రీ గారు ఎనిమిదో వార్డు మెంబర్, శ్రీ ఉసురుమత్తు జాన్బాబు గారు తొమ్మిదో వార్డు మెంబర్, శ్రీ ఆరుగుల వెంకటేశ్వరరావు గారు పదో వార్డు మెంబర్, శ్రీమతి చిలకల శారదాదేవి గారు పదకొండవ వార్డు మెంబర్, శ్రీ సైదు చంద్రశేఖర్ గారు పద్దెనిమిదో వార్డు మెంబర్, శ్రీ షేక్ వజీరుద్దీన్ గారు ఇరవై రెండో వార్డు మెంబర్, శ్రీమతి మద్దిపాటి నాగశ్రీ గారు ఇరవై మూడో వార్డు మెంబర్, శ్రీమతి మానుపాటి లక్ష్మి గారు ఇరవై నాలుగు వార్డు మెంబర్, శ్రీ భూపతి ఆదినారాయణ గారు ఇరవై ఐదు వార్డు మెంబర్.
మొత్తం మొత్తం ఎంత?
మొత్తం ఫిఫ్టీన్ Fifteen members.
ఫిఫ్టీన్ మెంబర్స్. మొత్తం సభ్యులందరూ కలిపి పదిహేను మంది హాజరై ఉన్నారు కాబట్టి కోరం ఏర్పడింది కాబట్టి మనం ఎలక్షన్ ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేసుకుందాం. మనకి వార్డు మెంబర్ ఇరవై తొమ్మిది మంది, సగంలో అంటే పద్నాలుగున్నర అంటే పదిహేను మంది పదిహేను మంది ఉన్నారు కాబట్టి కోరం ఏర్పడింది కాబట్టి మనం స్టార్ట్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ వైస్ చైర్పర్సన్ ఎన్నికకు ఒక వార్డు నుంచి ఎన్నుకోవటానికి ఒక వార్డు నుంచి ప్రతిపాదించాలి, మరొక వార్డు నుంచి బలపరచాల్సిందిగా కోరుచున్నాను.
ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలండి. నా పేరు గంగుల వెంకటలక్ష్మి. నేను నాలుగవ వార్డు కౌన్సిలర్. నేను వైస్ చైర్మన్గా నిడదవోలు మున్సిపాలిటీకి షేక్ వజీరుద్దీన్ గారిని ప్రతిపాదిస్తున్నాను.
మద్దిపాటి నాగశ్రీ ఇరవై మూడో వార్డు షేక్ వజీరుద్దీన్ గారిని బలపరుస్తున్నాను.
షేక్ వైస్ చైర్పర్సన్ గా గంగుల వెంకటలక్ష్మి గారు ప్రతిపాదించారు. అదేవిధంగా మద్దిపాటి నాగశ్రీ గారు బలపరిచారు. షేక్ అనువారు ఏకగ్రీవంగా ఎన్నుకబడిందండి.
సార్ ఒకసారి సార్ ప్లీజ్ సార్ సార్ ఒకసారి వన్ మినిట్ అండి.
Okay.
Media వారికి కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, నిడదవోలు పురపాలక సంఘంలో మా కూటమి యొక్క విజయం సంపూర్ణమైంది, పరిపూర్ణమైంది. మున్సిపల్ చైర్మన్గా భూపతి ఆదినారాయణ గారు ఉన్నారు. వైస్ చైర్మన్ విషయంలో తన పదవిని త్యాగం చేసినటువంటి గంగుల వెంకటలక్ష్మి గారికి అభినందనలు. అదేవిధంగా ఈ పోటీలో ఉండాలనుకున్నప్పటికీ కూడా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని సంపూర్ణంగా సమ్మతించి మాకు అనుకూలంగా పూర్తి స్థాయిలో వ్యవహరించినటువంటి సీనియర్ కౌన్సిలర్ శ్రీమతి రతీదేవి గారికి, అదేవిధంగా పార్టీ ఇచ్చిన మాటకి నిలబడి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ ఏ అభ్యర్థినైతే సూచిస్తుందో ఆ అభ్యర్థికి మేము తప్పనిసరిగా ఓటేస్తామని చెప్తున్నటువంటి, చెప్పి చేసి చూపించినటువంటి యావన్ మంది కౌన్సిలర్లందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా వజీర్ గారు, ఆయన వైస్ చైర్మన్గా ఎంపిక కావడం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి అంశంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నిడదవోలు పట్టణంలో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వజీర్ గారు, ఆయన చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు. ఒక రాజకీయ కుటుంబం నేపథ్యం కూడా ఉంది వారికి. అటువంటి రాజకీయాల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన ఉండి ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వజీర్ గారిని ఎంపిక చేసుకోవడం అనేది మా అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా నిడదవోలు పట్టణంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు కానీ, క్రిస్టియన్ మైనార్టీలు కానీ, ఇతర మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క ప్రయోజనాల్ని కాపాడే విధంగా ఆయన వ్యవహరించాలని, దాంతోపాటు కూటమి యొక్క భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా జనసేన పార్టీని బలపరుస్తూ కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రం మొత్తం మీద జనసేన పార్టీ కైవసం చేసుకున్నటువంటి మొట్టమొదటి మున్సిపాలిటీ నిడదవోలు మున్సిపాలిటీ. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇక ముందు జరగబోయేటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, మరే ఎన్నికలు కానివ్వండి, అన్ని ఎన్నికల్లో కూడా కూటమి యొక్క విజయాన్ని సాధించే విధంగా జనసేన పార్టీ కీలకమైన పాత్ర పోషిస్తుందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి అనేక కార్యక్రమాలను రూపొందించడం మున్సిపల్ చైర్మన్ గారు కానీ, ఈ కౌన్సిలర్లు అందరూ కానీ మొత్తం అందరూ కూడా ఎంతో కృషి చేశారు. వారితో పాటు నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయిన దగ్గర నుంచి కూడా నిడదవోలు పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కోట్లాది రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇవాళ మాకు ఈ విజయం సంపూర్ణమైంది కనుక మిగిలి ఉన్నటువంటి పదవీ కాలం ఎంతైతే ఉంటుందో ఆ పదవీ కాలంలో ఈ కౌన్సిల్ కానీ వారికి వెనకాల నిలబడి వారిని నడిపించేటువంటి వ్యక్తిగా నేను కానీ సంపూర్ణంగా ఈ నిడదవోలు పట్టణాన్ని ఫేస్ లిఫ్ట్ చేయడానికి, ఒకప్పుడు ఎంతో వైభవోపేతంగా ఉన్నటువంటి నిడదవోలు పట్టణం ఇవాళ సరైనటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి సందర్భాలు మనం చూసాం. వాటన్నింటినీ కూడా మళ్ళీ పట్టాలెక్కించి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి తప్పనిసరిగా మేము అందరం కలిసి కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి పరిపాలన కొనసాగుతుంది. రేపు జూన్ నాలుగో తారీఖు అంటే ఎల్లుండి, రేపు ఇవాళ కాక ఎల్లుండి, ఎల్లుండికి ఈ ఎన్నిక జరిగి సంవత్సరం అవుతుంది. ఈ కూటమి అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది. మంత్రివర్గం జూన్ పన్నెండుని ఏర్పడింది కానీ ఎలక్షన్ జరిగి విజయం సాధించి కూటమి అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి సందర్భం జూన్ నాలుగు. ఆ జూన్ నాలుగో తారీఖు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిపాలనకు సంబంధించి జరుగుతున్నటువంటి పండుగల్లో నిడదవోలు మున్సిపాలిటీ నుంచి ఇది కానుగ్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకరోజు ముందుగానే ఆ విజయోత్సాహాన్ని మేము కొనసాగిస్తున్నాం, ముందుకు తీసుకెళ్తాము. నాలుగో తారీఖున కూడా జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాన్ని ఇచ్చారు. ఒక అరాచక పరిపాలన అంతమొందించి ఒక సుపరిపాలన అందించడానికి అధికారంలోకి వచ్చిన రోజు జూన్ నాలుగు కనుక ఆ రోజున వివిధ రకాల కార్యక్రమాల ద్వారా జనసేన పార్టీ కూటమి నాయకులను కూడా కలుపుకుని ముందుకు వెళ్ళాలనేటువంటి మాటను తెలియజేశారు. ఆ ప్రకారం రాబోయే రెండు మూడు రోజుల్లో ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ విజయం వెనుక, ఈ సమీకృతమైనటువంటి ఈ సంపూర్ణ విజయం వెనుక నిలబడినటువంటి వ్యక్తులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. మా పట్టణ అధ్యక్షుడు రమేష్ గారు, ముఖ్యంగా డాక్టర్ గారు కానీ, రఘు గారు కానీ, వారందరూ చేసినటువంటి కృషి ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ, అదేవిధంగా పెద్ద మనసుతోటి ముందుకు వచ్చినటువంటి గంగుల వెంకటలక్ష్మి గారిని, అదేవిధంగా రతీదేవి గారిని కూడా నేను మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మా వజీర్ గారి యొక్క నేతృత్వంలో మున్సిపల్ చైర్మన్ ఆదిబాబు గారి యొక్క పూర్తి స్థాయి చైర్మన్గా ఆయన చేసే కార్యక్రమాల వెనుక వజీర్ గారు కూడా సంపూర్ణంగా నిలబడి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి వీరిద్దరూ రెండు కళ్ళుగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. కందుల దుర్గేష్ గారి నాయకత్వం, కందుల దుర్గేష్ గారి నాయకత్వం, కందుల దుర్గేష్ గారి నాయకత్వం, కందుల దుర్గేష్ గారి నాయకత్వం.